హాయ్, మా స్కూల్లో ఎంపీపీఎస్ మక్తమాసాన్ పల్లి పాఠశాలలో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి నుండి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటున్నాము. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తరువాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నాము. దీనిని తొమ్మిది రోజులు జరుపుకుంటున్నాము. మొదటి రోజు
మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ. మహాలయ అమావాస్య రోజున మొదటి రోజు వేడుక మొదలవుతున్నది. తెలంగాణలో దీన్ని పెత్తరమాస అని కూడా అంటారు. నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యంగా సమర్పిస్తారు.
రెండవ రోజు అటుకుల బతుకమ్మ.
రెండవ రోజు రెండవ రోజు అటుకుల బతుకమ్మ ఆశ్వయు రెండవ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు చేస్తారు. అటుకులు బెల్లం కలిపి అమ్మవారికి సమర్పించాలి.
మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ.
మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. పాలు, బెల్లం నైవే నైవేద్యం సమర్పించాలి.
నాలుగవ రోజు నానేసిన బియ్యం బతుకమ్మ.
నాలుగవ రోజు నానేసిన బియ్యం బతుకమ్మ. నానేసి బెల్లం, పాలు, బియ్యం కలిపి అది నైవేద్యం సమర్పించాలి.
ఐదవ రోజు అట్ల బతుకమ్మ.
ఐదవ రోజు అట్ల బతుకమ్మ. అట్లు లేదా దోశ నైవేద్యాన్ని సమర్పించాలి.
ఆరో రోజు అలిగిన బతుకమ్మ.
ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఈరోజు అశ్వయుజ పంచమి ఈనాడు నైవేద్యం సమర్పించరు.
ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ.
ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. బియ్యం పిండిని బియ్యం పిండిని బా బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా సమర్పించాలి.
ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ.
ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. నువ్వులు లేదా బెల్లం కలిపి అమ్మవారికి సమర్పించాలి.
తొమ్మిదో తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ.
తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఆశ్వయుజ ఆశ్వయుజ అష్టమి నాడు అదే రోజు దుర్గాష్టమిని జరుపుకుంటారు. పెరుగన్నం, చింతపండు పులిహోర, కొబ్బరన్నం, నువ్వులన్నం, లెమన్ రైస్, ఐదు రకాల నైవేద్యాలు తయారు చేసి సమర్పించాలి.
ఇటు జరగరా నువ్వు.
Thank you very much.